SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
నీట్ ప్రశ్నపత్రం లీకేజీకి కారణమైన ఎన్టీఏ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు చేపట్టిన బంద్ విజయవంతమైంది. ఈ బంద్కు రాష్ట్రంలోని పలు ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు సైతం స్వచ్ఛందంగా మద్దతు తెలిపి సెలవులు ప్రకటించాయి.
స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి. నోట్లను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలి.
దేశవ్యాప్తంగా మెడికల్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో నీట్ పరీక్ష పేపర్కు పేపర్ని లీక్ చేసి ఈరోజు ఇరవై నా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు, పేద విద్యార్థులకు, ప్రతిభలు గల విద్యార్థులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విద్యను నాశనం చేసి పడేసింది. మరి మొన్నటి మొన్నటి రిలీజ్ చేసినటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రిలీజ్ చేసినటువంటి నీట్ ఫలితాల్లో ఏదైతే అరవై ఏడు మందికి ఏడు వందలకి ఇరవై ఏడు వందలకి ఇరవై మార్కులు సాధించి దేశ చరిత్రలోనే ఇదొక చరిత్రాత్మకంగా మారింది ఈ ఫలితాలు. మరి అలా అందులో ఆరు మంది విద్యార్థులు ఒకే సెంటర్కి సంబంధించడం అనేక అనుమానాలకు తావుతీసింది. అలాగే పోలీసుల సమక్షంలో ముప్పై లక్షలకు పేపర్ అమ్ముకున్నామని చెప్పి ఒప్పుకున్నా కూడా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర రాజేంద్ర ప్రసాద్ ఎంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం మరీ దారుణం. విద్యా
దేశ చరిత్రలో ఏనాడు రాని విధంగా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు ఒకే సెంటర్లో రాసినటువంటి అనేక మంది విద్యార్థులకి ఈరోజు దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది విద్యార్థులకి నో ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. దీనిపైన దేశవ్యాప్తంగా విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున గొంతెత్తి నినదిస్తున్న కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కానీ ఎటువంటి ఫలితాలను కూడా దీనిపైన ఒక ప్రకటన చేయలేదు. విద్యార్థి సంఘాలుగా మేము ఎన్టీఏని రద్దు చేయాలని, మళ్ళీ నీట్ని నిర్వహించాలని, యూజీసీ నెట్ని నిర్వహించాలని, జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి నీట్ని రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి దీని మొత్తానికి బాధ్యత వహించి కేంద్ర విద్యాశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని, కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి ఉద్యమాలకి సిద్ధమవుతామని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా బంద్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించాం. శ్రీకాకుళం జిల్లా పలాసలో కూడా బంద్ అనేది సంపూర్ణంగా జరిగింది. ఈ బంద్కు సహకరించినటువంటి అన్ని వర్గాలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎం వినోద్ కుమార్, పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.